అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ సెట్టింగ్ ఏంటా అనుకుంటున్నారా? మన ఫోర్త్ ఫ్లోర్లో ఉండే సుజాత ఆంటీ పిండి వంటలు బాగా చేస్తారండి. చాలా టిప్స్ కూడా చెప్తారు. అపార్ట్మెంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఆంటీ వచ్చి పిండి వంటలు చేస్తారండి. అంత బాగా ఎక్స్పీరియన్స్ పిండి వంటల్లో. ఈరోజు మీకు కూడా karapusa ఎలా చేయాలో చూపిస్తారు. అలాగే మంచి మంచి టిప్స్ కూడా చెప్తారు.
అందరికీ హాయ్ అండి.
ఆంటీ పేరు సుజాత ఆంటీ అండి. చాలా మంచి వాళ్ళు. ఫోర్త్ ఫ్లోర్లో అందరం ఆంటీలు మొన్న మీకు వీడియోలో చూపించా కదా, అందరం బాగా కలిసిపోతాం. పిండి వంటలు కూడా కలిసే చేసుకుంటాం. ఫంక్షన్కి వెళ్ళినా కూడా అందరం కలిసే వెళ్తాం. మాస్టర్ స్కూల్కి వెళ్ళిపోతారు కదా, మధ్యాహ్నం ఆంటీ వాళ్ళతోనే మాకు టైం పాస్. కేజీ పిండికి 100 గ్రాముల మినపగుళ్ళు వేసాం కదా.
అవును.
కేజీ రైస్ కండి మంచిగా కడిగేసి 2 రోజులు డాబా మీద ఎండబెట్టాము రైస్ని. తర్వాత 100 గ్రాముల వరకు మినపగుళ్ళు వేసి మిల్లు పట్టించాము.
సాల్ట్ సరిపోయినంత వేసుకుందాం.
టేస్ట్కి ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు సాల్ట్ వేసుకోండి. మొత్తం ఒకేసారి కలపా
లాస్ట్లో
అంటే ఫస్ట్ కొంచెం కలిపితే గుల్లగా వస్తాయి బాగా.
ఒక స్పూన్ వేస్తాం.
ఒక స్పూను పిండి మొత్తం ఫస్ట్ కలుపుకుంటే గుల్లగా రావు కాబట్టి హాఫ్ వరకు కలుపుతున్నారా అంటే?
అవునమ్మా, స్పూన్ ఇవ్వరా? ప్రస్తుతానికి ఒక స్పూన్ వేస్తున్నా, తగినంత వేసుకోవచ్చు చిన్నపిల్లలకి. అమ్మ గుళ్ళు రావటానికి.
బాగా కాగిన నూనె వేయాలా?
అవును,
ఒక స్పూన్ వరకు నువ్వులు వేస్తున్నాము. చాలా అంటే వేసానా
ఇంకొక స్పూన్ వేసుకుందాం.
అంటే హాఫ్ కేజీ పిండి తీసుకున్నాం. ఇది కేజీ కదా, అది హాఫ్ కేజీ, ఇది హాఫ్ కేజీ.
అవును,
మొత్తం ఒకేసారి కలుపుకుంటే లాస్ట్లో బాగా మెత్తగా ఉంటాయని హాఫ్ వరకు కలుపుతున్నారు.
కొంచెం కొంచెం కలుపుకొని వాటర్ ఇస్తావా?
వాటర్ కూలింగ్ ఏక
ఓకే. ఆయిల్ వేసాం కదా, ముద్దలాగా వచ్చింది కదా ఇది.
అలా ముద్దలాగా రావాలి. అంటే కొంచెం గుల్లగా రావడం కోసం అలా ముద్దలాగా రావాలి.
అవును,
తర్వాత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వేసిన వాటర్
కూల్ వాటర్ వేసేసి కొంచెం కొంచెం ఆఫ్. లూజ్ కలిపితే ఏంటంటే మెత్తగా ఉంటాయి, కొంచెం టైట్గా కలిపామనుకో కరకరలాడుతూ వస్తాయి.
ఆయిల్ కూడా పీల్చవు.
అవును, పిండి లూజు కలుపుకోకుండా టైట్గా కలుపుకోండి. 4-10 చక్రాలు అయ్యేదాకా కలుపుకోండి. ఎక్కువ కలిపారనుకో అదేమవుతుందంటే కటుకొస్తుంది, ఇది బోలు వస్తుంది, బాగుంటుంది.
చేతిలాగా ఉంటుంది.
బాగుంటుంది అనమాట.
మొత్తం ఒకసారి నిజంగా చెక్కలకు కూడా కలపకూడదు.
ఆయన ఇప్పుడు కూడా ఎక్కువే కలిపినట్టు లెక్క, ఒక్కొక్కటి రెండు రెండు చక్రాలు కలుపుకుంటే చాలా బాగుంటాయి. ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. ఓకే, ఇట్లా రావాలి ముద్ద. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే
గుల్లగా వస్తాయి.
కొంచెం ఆయిల్ తీసుకొని చేతికి
ఆయిల్ తీసుకొని ఎందుకు ఆయిల్
గిద్దకి రాసుకోవాలి. గిద్దలకి ఆయిల్ రాసుకోవాలి. రాసుకుంటే అంటకుండా ఫ్రీగా దిగుతాయి. చిన్న చిన్న వేసుకొని మీకు చక్కగా వస్తాయి అన్నమాట ఇలా వేసుకుంటే.
జిలేబీ చెక్కల్లాగా బాగా వచ్చినాయి. కొంచెం కింద కొంచెం కంటే, అది కొంచెం కింద కొంచెం కంటే. Very good. చూసారు కదండి, ఎంతో సింపుల్గా చేసేస్తున్నారు ఆంటీ. పిండి వంటలు చేయటానికి హైరాణ ఏం అవసరం లేదు, ఒక్కళ్ళైనా చేసుకోవచ్చు. కాకపోతే పిండి వంటలు ఆంటీ బాగా చేస్తారు. నాకు ఎప్పుడు అమ్మ వాళ్ళే పంపిస్తారు, నేనైతే ఇంట్లో చేయనండి, ఆంటీ వాళ్ళే చేసేస్తారు ఎప్పుడు. అయినా మా ఫోర్త్ ఫ్లోర్లో మాత్రం ఆంటీయేనండి పిండి వంటలు చేయటానికి. నేను ఫంక్షన్లు ఉన్నా సలివిడి పట్టడానికైనా అరిసెలు చేయటానికి అన్నిటికీ ఆంటీయే వస్తారు. అట్ల తద్దికండి, ఎక్కడైనా అట్ల తద్ది అయితే ఆంటీనే పిలుస్తారు. ఎక్కువ అరిసెలు చేయాలి కదా, అరిసెలకి సలివిడికి అన్నిటికీ సుజాత ఆంటీనే పిలుస్తారు. అంత ఫేమస్ అండి మా అపార్ట్మెంట్లో. బూందీ లడ్డూలు, అలాగే మిఠాయి, జీడిపప్పు చెక్క అన్నీ బాగా చేస్తారు ఆంటీ.
ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరోవైపు ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆయిల్లో బబుల్స్ తగ్గిపోతే karapusa ఫ్రై అయిపోయినట్టే.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చక్రాలు అంటారు కొంతమంది, లేకపోతే మురుకులు అంటారండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా కరకరలాడుతా ఎంత బాగున్నాయో. కేజీ పిండికి ఇవన్నీ రెడీ అయిపోయినాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈజీగా ఈ snacks చేసి పెట్టొచ్చు. 10 డేస్ 1 మంత్ వరకు స్టాక్ ఉంటాయి. మనం బయట ఫుడ్ పెట్టకుండా పిల్లలకి ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చేసే విధానం చూపించాకండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.